Welcome to V V B nine news channel.
N T R జిల్లా జగ్గయ్యపేట భర్త శ్రీరామ్ తాతయ్య ఎమ్మెల్యేగా గెలిచినందుకు భార్య అమ్మాణి మొక్కబడులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా తిరుమలగిరి దేవస్థానం వరకు పాదయాత్ర చేసిన శ్రీరామ్ తాతయ్య సతీమణి శ్రీరామ్ శ్రీదేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు, కూటమి పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్, జగ్గయ్యపేట నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీరామ్ రాజగోపాల్ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు ఉదయం జగ్గయ్యపేట పట్టణంలో బంగారు కొట్ల సెంటర్ వద్ద గల వినాయకుడిని గుడి వద్ద నుండి తిరుమలగిరి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ సతీమణి శ్రీరామ్ శ్రీదేవి, శ్రీరామ్ చిన్నబాబు సతీమణి శ్రీరామ్ శ్రీవల్లి మరియు మహిళలు, కార్యకర్తలు, కూటమి కుటుంబ సభ్యులందరూ పాదయాత్ర చేసి మొక్కును తీర్చుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
గోవిందా గోవిందా గోవిందా.
నా ఎటు తిరగబాకన్నా, నా హరికృష్ణ అన్న, అటు తిరగబాకన్నా.